నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. సైబర్ నేరస్తులు ఒక వృద్ధుడి నుంచి ఏకంగా పదమూడు కోట్ల ఇరవై ఆరు వేల రూపాయలు కొల్లగొట్టారు. వివరాల్లోకి వెళ్తే, ఒక బాధితుడు ఈ స్థాయిలో మోసపోయిన ఉదంతం దేశంలోని ఇదే మొదటిది అని చెప్తున్నారు. ఒక రిటైర్డ్ సీనియర్ సిటిజను వాట్సాప్కి ఒక మెసేజ్ వచ్చింది. వాటిని ఓపెన్ చేసి చూశాడు సదరు సీనియర్ సిటిజను, ఏవో రెండు రూపాయలు వస్తాయని ఆశతో. అయితే అవన్నీ నకిలీ వెబ్సైట్లు, నకిలీ యూఆర్ఎల్స్, యాప్లు, లింకులు అని అతనికి తెలియదు. ఇవన్నీ నకిలీవని దొంగవని గ్రహించాక సీనియర్ సిటిజన్ మోసగాళ్ళ వలలో పడి తనకున్న పదమూడు కోట్ల రూపాయలు పోగొట్టుకున్నాడు, మోసానికి గురి అయ్యాడు. ఇంకేముంది, అంత డబ్బు ఒక్క క్షణంలో తన అకౌంట్ నుంచి ట్రాన్స్ఫర్ అయిపోయింది. ఇట్లా లబోదిబోం అన్నాడు. ఇంకా చేసేది లేక సదరు సీనియర్ సిటిజను సైబర్ సెక్యూరిటీ బ్యూరోకి కంప్లైంట్ ఇచ్చాడు. ఇచ్చిన వెంటనే రంగంలోకి దిగారు పోలీసు వాళ్ళు. ఇప్పుడు దీనివల్ల తెలిసేది ఏంటి అంటే, ఎవ్వరూ కూడా మీ వాట్సాప్ కానీ మీ మెసేజ్లు ఏవైనా పంపిస్తే దాన్ని పొరపాటున ఓపెన్ చేయకండి. ఓపెన్ చేస్తే ఈ విధంగానే ఫేస్ చేయాల్సి వస్తుంది. మీ బ్యాంక్ అకౌంట్ నుంచి డబ్బులు మాయమయ్యే అవకాశం ఉంది. కాబట్టి దయచేసి మీకు తెలియని వెబ్సైట్లు ఓపెన్ చేయకండి. మీకు వాట్సాప్లో ఏదైనా మెసేజ్లు వస్తే దాన్ని ఓపెన్ చేయకండి, క్లిక్ చేయకండి అని దీని ద్వారా మనకి తెలుస్తోంది. ఈ ముసలాయన ఏ విధంగా నష్టపోయాడో అదేవిధంగా మనం కూడా ఇట్లా తెలియని వెబ్సైట్లు ఓపెన్ చేసినా, ఇట్లా యూఆర్ఎల్ ఏదైనా వచ్చి వెబ్సైట్ ఓపెన్ చేసినా మనకి అదే పరిస్థితి వస్తుంది. మన డబ్బులో బ్యాంకులోంచి పోతాయి. కాబట్టి దయచేసి ఎవరు కూడా ఇటువంటివి చేయకండి, ఆపరేట్ చేయకండి, క్లిక్ చేయకండి అని దీని ద్వారా మనకి తెలుస్తుంది. Thank you.